నుండి నాకు మనసులో నెమ్మది లేదు. నిజంగా మేరక్కను ఒకసారి ఆలోచిస్తే, సేవకులందరూ వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళు పడుకున్న తర్వాత తల్లి ఎంత ఒంటరితనాన్ని అనుభవిస్తుందో, ఎన్ని రాత్రులు ఏడుస్తుందో, ఎన్ని రాత్రులు బాధపడుతుందో. మన జీవితంలో ఒంటరితనాన్ని కూడా మనం జయించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత కరోనా కాలంలో ఈ రూమ్లో వేసినప్పుడు కూడా, కరోనా కాలంలో కూడా ఒంటరితనం అనుభవించాను. అప్పటికే మా చెల్లె చనిపోయింది. చనిపోయిన తర్వాత ఖమ్మంకు నిద్రకు వెళ్ళి వచ్చాం. ఒక నిద్ర తీసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత వెంటనే కరోనా స్టార్ట్ అయింది. ఆ కరోనా టైంలో కూడా ఒంటరితనం. అంతకుముందు వినాయక కూడా కరోనా టైంలో ఒంటరితనం. వారి తల్లిగారు క్రిస్మస్ రోజే చనిపోవడం ఎంత ఒంటరితనం అండి. నేను అంటాను దేవుని బిడ్డారా, కొన్నిసార్లు మనకి ఏ ఉద్యోగం లేనప్పుడు మనం ఎన్ని ఒంటరితనాన్ని అనుభవించాం. ఏ పని వ్యాపారం లేనప్పుడు భయంకరమైన స్థితిలో ఒంటరితనాన్ని అనుభవించాం. ఒక్కసారి మన వెనకకు వెళ్ళి తిరిగి చూద్దాం దేవుని బిడ్డ, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు ఒంటరితనంలో ఎన్ని రాత్రులు మీ భర్త కొరకు, మీ పిల్లల కొరకు, కన్న కొడుకును పోగొట్టుకొని దుఃఖంతో ఎన్ని ఒంటరి రాత్రులు మీరు గడిపారు. సురేషయ్య చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు కూడా మనసులో నెమ్మది రాలేదు. ఆ చనిపోయిన సంవత్సరంలో నాకు ఆర్డినేషన్ ఇవ్వాలని మేరకు పిలిచింది. నేను అసలు తీసుకోనక్కంటే తీసుకున్నాను. అక్క నన్ను బలపరిచింది. ఆ బాధను మర్చిపోవాలి, మనం కూడా ఎప్పటికైనా దేవుని దగ్గరికి వెళ్ళవలసిన వారమే కదా అని బలవంతంగా తల్లిగారు ప్రార్థన చేసి నాకు పాస్టర్ ఆర్డినేషన్ ఇప్పించింది. దేవుని బిడ్డారా, ఇలాగున్న మా సేవ జీవితంలో ఎన్నో ఒంటరితన పరిస్థితులు. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు కూడా ఆయన ఒంటరితనాన్ని అనుభవించాడు. ఆ చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త 16వ అధ్యాయం
32.
33 32 నుంచి 31 నుంచి అయినా చదువుదాం.
యేసు వారిని చూచి, మీరిప్పుడు నన్ను నమ్ముచున్నారా? ఇదిగో, మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది.
చూసారండి, ప్రతి